మేయర్ గారు.
సికిందర్, సికిందర్ ఎక్కడ? సికిందర్. ఇవి ట్రీస్ పైన బర్డ్స్
మేడం కొంచెం వెనక్కున్నాం.
మేడం, ఇదంతా ఎప్పటి నుంచి ఉంది మేడం? అప్పటి నుంచి.
என்ன பாபண்ணா నువ్వు తీమమ్మ తిను చేద్దాం మరి.
వాటికి ఇచ్చేస్తాం మేడం, జస్ట్ మీరు
సరే, ఇది వెనక్కుండాలి అలి.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు వరల్డ్ యానిమల్ డే దశగా ఈరోజు 50 డివిజన్లలో ఈ జంతు ప్రేములకు ఎక్కడెక్కడైతే వాటిని సంరక్షిస్తారో అక్కడ ఏర్పాటు చేయాలి.
నువ్వు తీసినా పెట్టినా కూడా మాకే కదా, ఎవరు తీసి
మా యాక్చువల్గా మొన్న మహిళా దినోత్సవం కనుక తమ దగ్గర మన హోమ్ మినిస్టర్ గారితో అయితే మన జిల్లాలో ఉన్నటువంటి ఇట్లాంటి అంతా
మా ఇద్దరు సార్.
మేడం గారు ఇంకా వెనక్కి రావాలి మేడం గారు.
సార్ కొద్దిగా వెనక్కు అన్న, కొద్దిగా చేయి వెనక నాన్న.
సీనా కెమెరా వెనక్కి పెట్టు.
నాన్న చేయి వెనక నాన్న.
ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెల చివరి శనివారం వరల్డ్ వెటనరీ డేగా జరుపుకుంటున్నాము. సో ఈరోజు వరల్డ్ వెటనరీ డే సందర్భంగా ఇక్కడ ఒంగోలు మునిసిపల్ కార్పొరేషన్ సంస్థ ద్వారా పక్షుల కోసం, జంతువుల కోసం నీటి తొట్టిని దాదాపు ఒక 50 తొట్టిని ఏర్పాటు చేసి ఉన్నారు. అదేవిధంగా పక్షుల కోసం కూడా నీటి సరఫరా చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ ఎక్కువ మనము ప్రజల కోసం చలివేంద్రం అవి అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. వానితో పాటు మనకున్న ఇక్కడ ఉన్న జంతువులు, పక్షుల కోసం కూడా సమ్మర్ సీజన్స్ వారు కూడా ఈక్వల్లీ ఇబ్బంది పడతారు కాబట్టి దాన్ని గుర్తించి జంతువుల కోసం, పక్షుల కోసం నీటి ప్రొవైడ్ చేయడానికి ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి చేసినందుకు ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్స్, అదేవిధంగా మన డిస్ట్రిక్ట్లో ఉన్న అనిమల్ వెల్ఫేర్, అనిమల్ లవర్స్ అందరికీ కూడా, ముఖ్యంగా ఇక్కడ సేవ్ the animal foundation చాలా యాక్టివ్గా అనిమల్ వెల్ఫేర్లో ఇక్కడ పనిచేస్తున్నారు. సో అందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా ప్రజలు అందరూ కూడా మీకున్న ప్రజలు మీ నైబర్స్తో పాటు అదర్ జంతువులు, పక్షుల కోసం మీ వైపు నుంచి కూడా వారికి వాటర్ ప్రొవైడ్ చేయండి.
ఈరోజు వరల్డ్ వెటనరీ డే సందర్భంగా ఒక మంచి కార్యక్రమానికి నగరపాలక సంస్థ శ్రీకారం చుట్టింది. దానికి గాను గౌరవ కలెక్టర్ గారు మాకు ముఖ్య అతిథులుగా రావడం మాకు చాలా సంతోషం. కలెక్టర్ మేడం గారు ఎప్పుడు మేము ఏది అడిగినా కూడా కాదనకుండా ఒక మంచి కార్యక్రమం అన్నప్పుడు చిన్నదా పెద్దదని కూడా చూడకుండా అవసరాన్ని బట్టి అందరికీ అందుబాటులో ఉండడం అనేది మన అదృష్టం. అయితే ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పక్షులకు జంతువులకు వాటరు అందించడం అనే కార్యక్రమాన్ని నగరపాలక సంస్థ చేపట్టింది. దానికి గాను పార్కుల్లో మనము మట్టి కుండల్లో ఉట్లు కట్టి ప్రతి చెట్లకి కూడా నీళ్లు పోసి పెట్టడం అనేది ఒకటి. రెండోది ఏంటంటే కుక్కలకి సిమెంటు కుండీల్లాగా కట్టించి దాన్ని తొట్టెలు పెట్టి అక్కడక్కడ దాన్ని నీళ్లు పోసి పెట్టడం అనేది రెండో కార్యక్రమం. ఈ రెండింటి వలన పక్షులకి అటు జంతువులకి కూడా ఎండాకాలం మనుషులమే మనమే బయట ఉండి తిరగలేకపోతున్నాము, ఈ వేడికి తట్టుకోలేక ఎక్కడ నీళ్లు దొరుకుతాయి ఎక్కడ మజ్జిగ దొరుకుతాయి అని చూస్తుంటాము. కానీ కుక్కలు అవి నోరు తెరిచి అడగలేవు, పక్షులు కూడా అడగలేవు, మూగజీవాలు కాబట్టి వాటిని సంరక్షించే బాధ్యత ప్రభుత్వం కూడా తీసుకుంది. కాబట్టి అటు భారత ప్రభుత్వం అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టమన్న ఆదేశాల మేరకు, అలాగే మా యొక్క ఒంగోలు మన ఎమ్మెల్యే గారు కూడా సూచనల మేరకు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగనే దీన్ని జంతు ప్రేమికులు దివ్య, సికిందర్ వీళ్ళు కూడా, అలాగనే మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏఎస్పీ గారు కూడా దీనికి ముందుకు రావడం అనేది మాకు నిజంగా చాలా సంతోషం అండి. అందరూ కూడా సంరక్షించినప్పుడు మాత్రమే అందరూ అనుకున్న బాధ్యతను మనం నెరవేర్చగలమని అవుతాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మిగతా వాళ్ళు ఎక్కడ సరే ఒకవేళ ఒక్కోసారి నీళ్ళు ఎక్కువ తాగేసినందువల్ల నీళ్ళు అయిపోతే కనీసం ప్రజలు కూడా పబ్లిక్ కూడా దాన్ని చూసి వాటికి కూడా అందులో తొట్టులో నీళ్లు పోసే విధంగా ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఈ యొక్క సమ్మర్ని అందరూ కూడా సమ్మర్కి భయపడకుండా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని.